మొత్తానికి ఇప్పుడు Hyderabad లో ఫోర్త్ సిటీ అనే దాన్ని ఒకటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు.
అవును
ఆ ఫోర్త్ సిటీ రూపకల్పన విషయంలో ఆయన తన బ్రాండ్ని క్రియేట్ చేసుకోవాలనే దాని మీద ముందుకెళ్తున్నారు.
అవును.
ఈ నేపథ్యంలో విదేశాలకు వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి గారు అనేక మందితో చర్చలు జరపడం, వాళ్ళ దగ్గర నుంచి పెట్టుబడులు తీసుకొచ్చుకునే విధంగా ఓ ప్రయత్నాలు చేయటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
యా,
మరొక వైపు బీఆర్ఎస్ పార్టీ ఈ జరిగినటువంటి ఈ పెట్టుబడులు ఇవన్నీ కూడా ఎవరైతే వాళ్ళ తమ్ముడికి చెందినటువంటి కంపెనీ పెట్టుబడుల్లో వీటన్నిటిని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారని చెప్పని వారు రాజకీయపరమైనటువంటి విమర్శలు, చాలా ఘాటైన విమర్శలు చేస్తున్నారు.
నువ్వు విమర్శలు. ఎస్,
ఇందుట్లో కాగ్నిజెంట్ అమెరికా తర్వాత Hyderabad లో అతిపెద్ద క్యాంపస్ ఉంది, దాదాపు 15,000 మంది ఉద్యోగులు.
అవును.
అట్లాగే హోల్డింగ్స్ ఒకటి, ఆర్సీసీఎం ఒకటి, స్వచ్ఛ బయో ఒకటి.
ఎస్,
ఈ స్వచ్ఛ బయోనే 1000 కోట్ల పెట్టుబడులతో 500 మందికి ఉద్యోగాలు అని చెప్పని చేశారు. ఈ స్వచ్ఛ బయోనే రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారి తమ్ముడికి చెందిన కంపెనీ కావాలని ఆ కంపెనీని ఇది చేశారు, ఆ కంపెనీతో టైఅప్ చేసుకున్నారని చెప్పని బీఆర్ఎస్ పార్టీ విమర్శలు చేస్తుంది.
ఓకే. Yes,
Trigyn Technologies, H Health Care, Corning, World Bank, Vivint Pharma, Barles Squab, ఇప్పుడు 10 కంపెనీలు ఇప్పటి వరకు టైఅప్ అయినాయి. మరికొన్ని కంపెనీలతో కూడా టైఅప్ కాబోతున్నారు. ముందు వెళ్ళి రిక్వెస్ట్ చేసి తీసుకురావడం కూడా గొప్ప విషయం. సరే, ఒక కంపెనీ రావచ్చు రాకపోవచ్చు, పోయి వాళ్ళని రిక్వెస్ట్ చేసి రమ్మన్నప్పుడు, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టినప్పుడు ఎప్పుడైనా అలా డెవలప్ అయ్యింది. Hyderabad లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అలా తిరగబట్టే కదా ఆ రోజు వచ్చి పెట్టుబడులు వచ్చింది, ఆ రోజు ఈ కంపెనీలు వచ్చినాయి అంటే ఆ రోజు ఆయన అట్లా తిరగబట్టి కష్టపడబట్టే కదా.
అవును.
తర్వాత ఆయన ఎవరైనా కానీ మిగిలినటువంటి వాళ్ళు కేటీఆర్ గారు కూడా వెళ్ళి తిరిగారు, కష్టపడ్డారు, తీసుకొచ్చారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వెళ్ళి తిరిగితేనే వస్తాయి, లేకపోతే ఎట్లా వస్తాయి? రావు కదా. సూర్య ఉన్నారా?
సూర్య వస్తారు.
ఓకే. ఇది మొత్తానికి అమెరికా టూర్ యొక్క విశేషం.
బట్
మొత్తానికి ఈరోజు డాలస్లో ఉన్నట్టున్నారు. డాలస్ నుంచి మరి రేపు నెక్స్ట్ కంటే మొత్తం దాదాపు 5 స్టేట్స్లోనూ 6 స్టేట్స్లోనూ క్యాంపెయిన్ పెట్టుకున్నట్టున్నారు.
యా,
ఓన్లీ బిజినెస్ మీట్స్, అదేవిధంగా పర్సనల్ మీటింగ్స్ వరకే ప్లాన్ చేసుకున్నారు.
సూర్య గారు ఉన్నారండి.
యా సూర్య,
Vamsi గారు, నిన్న మొత్తం డాలస్ లో అనేక బిజినెస్ మీటింగ్లు, ఆ తర్వాత IT serve వాళ్ళతో ఒక మీటింగ్ జరిగింది, ఆ తర్వాత ఇండియన్ ఓవర్సీస్ ఆఫ్ కాంగ్రెస్ వాళ్ళతో ఒక మీటింగ్, ఒక గ్రాండ్ మీటింగ్ జరిగింది. ఆ తర్వాత శాన్ ఫ్రాన్సిస్కో బయలుదేరి వెళ్ళారు. ఈ 3 రోజులు శాన్ ఫ్రాన్సిస్కోలో ఉంటారు. మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే న్యూయార్క్ JFK airport లో దిగారో అక్కడి నుండి న్యూ జెర్సీ, న్యూయార్క్, ఆ తర్వాత వాషింగ్టన్ డీసీలో ఎన్నో కంపెనీ సీఈఓలతో మాట్లాడడం జరిగింది. మనం మొదలుపెట్టి చూసుకుంటే ఫస్ట్ కాగ్నిజెంట్, ఆ తర్వాత సిగ్నా, ఆ తర్వాత ఆర్సిఎం, ఆ తర్వాత ఎస్ఆర్సిఎం, ఆ తర్వాత వచ్చేసరికి జియోటస్, ఆ తర్వాత ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్, ఆ తర్వాత ర్యాపిడ్ 7, ఇవన్నీ మాట్లాడిన తర్వాత ఎప్పుడైతే డాలస్ వచ్చారో డాలస్ లో అమెరికన్ ఎయిర్లైన్స్ వాళ్ళతో ఒక మీటింగ్ జరిగింది. అమెరికన్ ఎయిర్లైన్స్ మీటింగ్ లో ఒకటి direct flight from Hyderabad to Dallas అనేది ఒకటి. ఆ తర్వాత ఆఫ్ షోర్ టీమ్ ని అమెరికన్ ఎయిర్లైన్స్ వాళ్ళని కూడా వాళ్ళ IT team మొత్తాన్ని Hyderabad లో పెట్టాలి అనే ప్లాన్ తో ఒకటి. ఆ తర్వాత పెప్సికో వాళ్ళతో ఒక మీటింగ్ ఉంది. ఆ తర్వాత నిన్న చార్ల్స్ షవాబ్ వాళ్ళతో మీటింగ్ జరిగింది. వాళ్ళ ఆఫ్ షోర్ టీమ్ ఆల్రెడీ Hyderabad లో ఒక పెద్ద కంపెనీ ఉంది, దాన్ని ఇంకా బిగ్ స్కేల్ లో ప్లాన్ చేయడానికి చార్ల్స్ షవాబ్ వాళ్ళతో మీటింగ్ జరిగింది. నిన్న ఈవెన్ IT serve alliance వాళ్ళతో జరిగిన మీటింగ్ కి పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ఎవరైతే ప్రవాస భారతీయులు ఉన్నారో యంగ్ ఆంటర్ప్రెన్యూర్స్ అందరూ నిన్న IT serve meeting లో పాల్గొన్నారు. Dallas chapter IT serve meeting లో ఈవెన్ IT serve వాళ్ళు కూడా వాళ్ళ గ్రాండ్ లాస్ వేగస్ అక్టోబర్ లో జరగబోయే ఈవెంట్ కూడా రేవంత్ రెడ్డి గారిని ఇన్వైట్ చేశారు. ఆ తర్వాత ఫైనల్ గా నిన్న ఇండియన్ ఓవర్సీస్ ఆఫ్ కాంగ్రెస్ వాళ్ళందరూ పార్క్ హయత్ లో నిన్న ఇక్కడ హయత్ రీజెన్సీలో గ్యాదర్ అయ్యారు. ఒక ఇంటర్నల్ మీటింగ్ అయినా సుమారు 80 మందితో ప్లాన్ చేసిన ఈవెంట్ కి 500 పైగా రావడం జరిగింది.
ఓకే,
ఆ తర్వాత అక్కడి నుండి శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళారు వంశీ గారు.
రైట్. అంటే సూర్య, ఇప్పుడు మీరు డల్లాస్లో కొంతమంది ఎవరైతే ముఖ్యమంత్రి గారితో కలిసినటువంటి వాళ్ళు, ఇన్వెస్టర్స్ తోటి మీరు ఇంటర్వ్యూ చేశారు కదా, వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ ఆలోచనలు ఏంటి?
యా, సో ఎప్పుడైతే IT Sridhar Babu గారు తర్వాత ముఖ్యమంత్రి గారు వచ్చి మాట్లాడారో, ఈ పెద్ద కంపెనీలు ఫార్చ్యూన్ 500 కంపెనీస్ తో పాటు ఎవరైతే ప్రవాస భారతీయులు ఇక్కడ సెటిల్ అయ్యి ఇక్కడ బిజినెస్ లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీకు ఎలాంటి వసతులు కావాలి, మీరు మీ జన్మస్థలానికి వచ్చి అక్కడ బిజినెస్ సెటప్ చేసుకోవడానికి Hyderabad ఒక్కటే కాదు, టైర్ 2 టైర్ 3 సిటీస్ ఆఫ్ Telangana లో కూడా మీకు ఎలాంటి వసతులు అయితే కావాలో ఆ వసతులన్నీ మేము ఇస్తాము అని రేవంత్ రెడ్డి గారు, IT Sridhar Babu గారు ప్రామిస్ చేసిన తర్వాత చాలా మంది ప్రవాస భారతీయులు ఎవరైతే ఇక్కడ చిన్న చిన్న కంపెనీలతో స్టార్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆఫ్ షోర్ టీమ్స్, వాళ్ళ చిన్న IT companies Hyderabad లేదా Hyderabad చుట్టుపక్కల ఉన్న టైర్ 2 సిటీస్ లో పెట్టాలనే ప్లాన్ తో ఎంతో మంది ఎన్ఆర్ఐలు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ తో రాబోతున్నారు వంశీ గారు.
Okay okay okay, right Surya, right.
Vamsi గారు, దీని మీద బీఆర్ఎస్ ఏదైతే విమర్శ చేస్తుందో ప్రభుత్వం తరపున వాళ్ళు కూడా క్లారిటీ ఇచ్చారు పెట్టుబడుల విషయంలో.
Okay, Jayesh Ranjan గారు కూడా ఉన్నట్టున్నారు ఒకసారి.
ఎస్, బయట ఉంటుంది సార్. Yes, byte please.
2 days of very interesting, exciting back-to-back programs have just concluded. We are now moving to the third city. As a matter of fact, I've been to such kind of road shows, investment promotional programs in the past as well. But what I notice is the kind of interest Honorable Chief Minister and Minister are taking in understanding what the other participant is bringing to the table, how will it benefit the state, what does it take to really develop an enabling framework through which all these investments go through much easier.
And I can also notice that the Chief Minister is also getting some very valuable insights on how this whole world of trade, investment, interacting with multinationals, interacting with global leadership, how that happens. And I'm very sure that this will give him a very strong foundation of leading the state for many successful years and making it one of the most preferred and coveted.
Right సరే, ఏదైనా కానీ పాపం వాళ్ళ కష్టం వాళ్ళది, మంచిదే కదా పెట్టుబడులు వస్తే. రైట్.